హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో రంజాన్ స్పెషల్ అయిన డబుల్ కా మీఠా రెసిపీని చూసేద్దామండి. మనకి బ్రెడ్ డబుల్ కా మీఠా ఎప్పుడూ కూడా జ్యూసీగా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సూపర్గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. వీటిని అంచు ఉంది కదా, grey colour part, grey colour పార్ట్ని నీట్గా కట్ చేసేసుకోండి. గ్రే కలర్ పార్ట్ అనేది మనకు ఆయిల్లో వేసినప్పుడు గట్టిపడుతుందండి, అందుకే వీటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం చక్కగా 4 పీసెస్గా డివైడ్ చేసుకోండి. మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి కదండి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటేనే మనకి ఈజీగా ఫ్రై అవుతాయి, తీసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా బ్రెడ్ స్లైసెస్ని అన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే మనం వీటిని టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని ఈ ఆయిల్కి తగ్గట్టు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టేశారంటే త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, మరి బ్రెడ్ స్లైసెస్ అనేది సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు వీటన్నిటిని కూడా చిల్లులు గెరెట్లోకి తీసుకోండి. ఎందుకంటే బ్రెడ్ అనేది ఆయిల్ ఎక్కువగా పీలుస్తూ ఉంటుంది. ఇలా చిల్లులు గెరెట్లోకి తీసేసుకోవడం వలన ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కింద డ్రాప్ అవుట్ అవుతుంది. ఇలా ఆయిల్ అంతా మనం తీసేసుకున్నాక వీటిని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫైనల్గా దీంట్లో జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసేసుకుని ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్ కన్నా నెయ్యి యూజ్ చేయడం వలన ఇంకా టేస్టీగా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా పంచదారని వేసుకోండి. అంటే 200 గ్రాముల దాకా పంచదారని యూజ్ చేస్తున్నామండి. 10 స్లైసెస్ బ్రెడ్కి మనం ఒక 200 గ్రాముల పంచదార, దానికి తగ్గట్టు అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పాకమేం అవసరం లేదు, జస్ట్ మనకి బంకగా చేతికి తగిలితే సరిపోతుంది. తీగ పాకం వచ్చే ముందు కొంచెం బంక బంకగా ఉంటుంది కదా, ఆ టైంలో అనమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని అన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ని మనం క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఇక్కడ ఈ స్లైసెస్ మనం పాకంలోకి వెయ్యంగానే మెత్తబడకుండా ఉంటాయండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక చూడండి, పాకం అనేది బాగా దగ్గర పడిపోతుంది. ఈ విధంగా ఉన్న టైంలో మనం అరకప్పు దాకా మీగడ పాలనన్నా లేదంటే మీ దగ్గర కోవా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కోవా లేకపోతే మీగడ పాలని యాడ్ చేసేసుకొని ఇప్పుడు medium to low flame adjust చేసేసుకుంటూ వీటిని బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, మనకి స్లైసెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయాక ఈ స్లైసెస్ కొంచెం సాఫ్ట్గా తయారవుతాయండి. ఇప్పుడు ఈ పాలన్నీ కూడా మళ్ళీ ఎగిరిపోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకోండి.
అలాగే దీంట్లో పుచ్చపప్పుని కొద్దిగా, అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పలుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. దీంట్లోనే యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ నెయ్యి కరిగిపోయి మనకి ఈ డబల్ కా మీఠాలో కలిసిపోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఉన్న టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. మనకి డబుల్ కా మీఠా చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్రెడ్ స్లైసెస్ అనేది ఇలా పీసెస్గా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని సర్వ్ చేసేసుకోవడమే. ఒక వారం పాటు నిలవ కూడా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.